హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Arushivanga. ఇక్కడ మా అమ్మగారి ఇంటికాడ మేము చిన్నగా స్విమ్మింగ్ పూల్ రెడీ చేసామండి పిల్లల కోసం. వాళ్ళు ఎంచక్క ఆడుకుంటున్నారు. వాటర్లో ఆడుకోవడం ఆరుషి సెకండ్ టైం అండి, తనిక్ష ఫస్ట్ టైం అండి. సో తన ఎక్స్పీరియన్స్ మాటల్లో చెప్పలేనిది. చాలా హ్యాపీగా ఉందండి పిల్లలు ఇద్దరు ఆడుకోవడం. వాళ్ళిద్దరూ పోటా పోటీగా ఆడుకున్నారండి, ఒకరు మించిన ఇంకొకరు. మేము మళ్ళీ స్పీకర్లో డీజే సాంగ్స్ అలా పెట్టామండి. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఒక రిసార్ట్కి వెళ్ళిన ఫీలింగ్ కలిగించాము మేము. వాళ్ళకి ఏం తెలియదు రిసార్ట్లో ఎలా ఉంటుంది అని, బట్ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే సాంగ్స్ పెట్టడం వల్ల డ్యాన్స్ చేయడము చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు వాళ్ళిద్దరూ. ఆరుషి వాటర్లో ఆడుకుంటుంది, కానీ తనిక్ష మాత్రం సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూనే ఉంది. కొత్త కొత్త స్టెప్స్ నేర్చుకొని వేస్తూనే ఉంది. మాలాంటి స్విమ్మింగ్ పూల్ మీలో ఎవరి దగ్గరైనా ఉందండి? ఉంటే కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి చాలు. కామెంట్ చేయకపోయినా సరే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ ఆరుషి కాలు జారి పడిపోయిందండి. తనిక్ష చూడండి ఎలా నవ్వుతుందో. చూసారు కదండి, ఆమె చిన్నపిల్లనా తనిక్ష ఎలా నవ్వుతుందో పడితే. అసలు పెద్దోళ్ళు పక్క వాళ్ళు పడితే ఎలా నవ్వుతారో అలా నవ్వుతుంది తనిక్ష. అసలు చిన్నపిల్ల అంటారా? వాళ్ళిద్దరిని చూస్తే అసలు చిన్న పిల్లలే అనరే అన్నారు, పెద్ద పెద్ద పనులు చేస్తారు ఇద్దరు. ఆరుషికి కూడా ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ వన్ వీక్లో వస్తాయి అన్నప్పుడు మేము వాటర్లో ఇలా ఆడుకోవడానికి వదిలేసామండి. సేమ్ తనిక్షకు కూడా వన్ వీక్ ఉంది బర్త్డే అనగా ఆ రోజు వాటర్లో ఆడుకుందండి. Same to same full enjoy చేశారు. అప్పుడు ఇప్పుడు తనకి ఆరుషి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసిందండి. ఒకరికి మించి ఇంకొకరు ఉన్నారండి వీళ్ళిద్దరూ. ఎవరూ తక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు. ఆటలల్లో, అల్లరిలో, అన్నిట్లలో ఇద్దరు ఫాస్టేనండి. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. ఇలాంటి ఐడియాలు మా అన్నకే వస్తాయండి. సో ఇలా స్విమ్మింగ్ పూల్ రెడీ చేశాడు మా అన్న ఆరుషి కోసం. అప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేసింది ఆరుషి. నెక్స్ట్ తనిక్ష వచ్చింది ఈసారి, ఇద్దరు కలిసి ఎంజాయ్ చేశారు. ఇక నెక్స్ట్ డే నెక్స్ట్ మాత్రం చాలా అసలు వాళ్ళని పట్టలేము ఇక, అంతలాగా అల్లరి చేస్తారు ఇక వాటర్లో.
ఈసారి ఆరుషి కొత్త కొత్త ఆటలు నేర్చుకుందండి వాటర్లో. చూడండి, నేను తల కిందకి పెట్టి వాటర్ని ఎలా అంటుందో, మళ్ళీ చెవులని వాటర్లో పెట్టి వింటుంది. ఏం వింటుందో ఏమో సౌండ్స్, తనకి ఏం అర్థమవుతుందో ఏమో. ఆ కాళ్ళతోటి అలా అనడము, ఒక పక్కనేమో తనిక్ష డ్యాన్స్ చేస్తుంది స్పీకర్లో సాంగ్స్ పెట్టడం వల్ల. అస్సలు ఆగట్లేదు తనిక్ష మాత్రం, డ్యాన్స్ వేస్తూనే ఉంది, ఎంత కూడా అలసిపోవట్లేరు ఇద్దరు. ఇక్కడ ఆరుషిని చూడండి ఎంత గమ్మత్ చేస్తుందో. ఆ తలని వాటర్లో పెట్టడము, ఆ వాటర్లో సౌండ్స్ చేయడము, చెవులని పెట్టడము, అసలు ఆమెకి ఆ తెలివి ఎలా వస్తుందో ఏమో తెలియదు కానీ అన్ని ఆలోచనలు, అన్ని ఐడియాస్ నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది ఆరుషిని చూస్తే. ఇటువైపు తనిక్ష మాత్రం ఆగట్లేదు, ఆమెకు ఊపు వస్తూనే ఉంది సాంగ్స్ వింటూ ఉంటే, డ్యాన్స్ చేస్తూనే ఉంది. వాటర్లో ఆడుకోవడం కన్నా డ్యాన్స్ వేయడంలోనే దృష్టి పెట్టింది తనిక్ష. ఇక్కడ ఆరుషిని పట్టుకొని తనిక్ష డ్యాన్స్ చేస్తుందేమో అనుకున్నాము, బట్ తను అలానే కులబడిపోయింది. సేఫ్గా మా అన్న పట్టుకుంది కాబట్టి ఏం కాలేదండి. అయినా ఎలా నవ్వుతుందో చూడండి, ఇంత భయం కూడా లేదు తనకి. ఆ మూతి చూడండి ఎలా పెట్టిందో అని. నార్మల్గా మేము ఆకులు తెంపి వాటర్లో వేసామండి, మంచిగా కనిపిస్తుంది కదా ఫొటోస్ కూడా తీస్తే అన్ని. వాళ్ళు ఆకులతో ఆడుకుంటున్నారు, వాటర్ అయిపోయింది, ఇప్పుడు ఆకులతో ఆడుకుంటున్నారు. ఏ ఉన్నా సరిపోవు పిల్లలకి. ఇక్కడ మేము స్పీకర్లో సాంగ్స్ పెట్టామండి. అసలు ఆ మ్యూజిక్కి, వాళ్ళు చేసే చేష్టలకి ఎంత బాగా అనిపిస్తుందో. బట్ ఇక్కడ కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను అది పెట్టలేకపోతున్నా, చాలా మిస్ అయిపోతున్నా ఆ సాంగ్స్, అలా యాక్షన్స్. చాలా అంటే చాలా ఫన్నీ అనిపించిందండి. వెళ్ళింది తనిక్ష, అక్కడ ఆ మగ్ తీసేస్తే ఆ వాటర్ అన్నీ డ్రైనేజ్లోకి వెళ్ళిపోతాయండి. ఇది చూడండి, అది తీసేసి ఎలా క్లాప్స్ కొడుతుందో. మళ్ళీ నన్ను చూసి నాకేం తెలియదు అత్త అన్నట్టు ఫేస్ పెడుతుంది. మళ్ళీ సైలెంట్గా కూర్చొని ఆకులు తెంపుకుంటూ కూర్చున్నారు ఇద్దరు. ఇంకేం చేస్తారు వాటర్ అన్నీ పోయాక. నెక్స్ట్ వీక్ తనిక్ష బర్త్డే అండి. తనిక్ష బర్త్డే వ్లాగ్ ఎవరికి కావాలో వాళ్ళు ఒక లైక్ చేయండి, సరిపోతుంది. నేను ఆ వ్లాగ్ పోస్ట్ చేస్తాను. మీరు మనసులో అనుకుంటుండొచ్చు మాకెందుకండి మీ వీడియోలో అని, కానీ ఇంతవరకు చూసుకుంటూ వచ్చారు కదా, ఇంకా నేను పోస్ట్ చేసేది కూడా చూడండి, తప్పదు.
స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడం చాలనుకుంటా తనిక్షకి. అక్కడున్న మగ్గు తీసేసింది. సో అక్కడున్న వాటర్ అన్నీ స్టో గచ్చులోకి వెళ్ళిపోతాయండి. ఇక వాళ్ళు ఆడుకోవడం ఆపేస్తారేమో అని మేము కూడా లైట్ తీసుకున్నాము. చాలాసేపటి నుంచి ఆడుకున్నారండి. మళ్ళీ కోల్డ్ ఫీవర్ రాగలనా అని మాకు భయమేసింది. బట్ ఇక ఇయర్లీ వన్స్ టూ టైమ్స్ కాబట్టి పర్లేదు అని మేము ఆడుకొనిచ్చాము. స్లోగా వాటర్ వెళ్తుంటే వీటిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇద్దరు. చాలా ఫన్నీగా అనిపించింది మాకు. అక్కడ సాంగ్స్ వస్తుంటే తనిక్ష చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో, అస్సలు ఆగట్లేదు, ఊపు వస్తూనే ఉంది ఆమెకి, డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఆరుష్ ఏమో wheels on the bus go go round దానికి డ్యాన్స్ చేస్తుంది. ఆరుషి డ్యాన్స్ స్టెప్స్ కొన్ని సిగ్నేచర్ స్టెప్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి అవి. తనిక్షకి ఆట అయిపోయింది, ఇక ఆకుల దగ్గరికి వెళ్తుంది, ఆకులను తీస్తూ ఉంది. ఇక వీళ్ళకి వాటర్లో ఆడడం సరిపోక ఇంకా బకెట్లో వాటర్ ఫిల్ చేస్తే స్నానాలకని అక్కడ కూడా ఆడుకుంటున్నారు చూడండి. ఇలా అయితే ఎలా అండి, వీళ్ళతోటి ఏగేది మాకు కష్టమే ఉంది. అందరు పిల్లలు ఏడుస్తూ ఉంటారు, అస్సలు ఇంత సైలెంట్గా ఉంటారా అండి? మా పిల్లలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు. అలా అని మా పిల్లలకి దిష్టి పెట్టకండి. ఆరుషికి వాటర్లో ఆడడము, బకెట్లతో వాటర్తో ఆడడం సరిపోదని ఇంకా బకెట్లో కూర్చుంటా అన్నది. ఇక గోల చేస్తే కూర్చోపెట్టాను, చూడండి ఎలా ఆడుతుందో. ఇలా ఎవరైనా ఆడతారండి? సిక్స్టీన్ మంత్స్ పిల్ల, అసలు ఇంకా సిక్స్టీన్ మంత్స్ రానే లేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, వద్దు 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 వద్దు.
ఇక్కడ మా అన్న ఆత్రేయపురం నుంచి స్వీట్స్ తెచ్చాడండి. ఒక laddu కోసం ఇద్దరు కొట్లాడుకుంటున్నారు.
No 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 no.
తనిక్ష చూడండి ఎంతలా ఏడుస్తుందో పాపం.
కింద పడతావు నువ్వుకే.
ఆరుషి మాత్రం ఇవ్వట్లేదు. ఆరుషికి షేర్ చేసుకోవాలని చెప్పినా ఒక్కొక్కసారి షేర్ చేస్తుంది, ఒక్కొక్కసారి అస్సలు ఇవ్వదే ఇవ్వదు తనిక్షకి. పిల్లలకి చిన్న ఉన్నప్పటి నుంచే ఏది చెప్తే అది నేర్చుకుంటారు కదండి, అందుకే నేను షేర్ చేసుకోవాలని నేర్పిస్తూ ఉంటా. ఒక్కొక్కసారి వింటది నా మాట, బట్ ఒక్కొక్కసారి ఇవ్వదు ఇవ్వదు తనిక్షకి.
పాపం, అయ్యో.
చూడాలి పెద్దగా అయ్యాక ఎలా చేస్తారేమో.
ఆరుషి చలికి.
అలా కాదు అని ఇక బయటికి తీసుకొచ్చిన వాళ్ళిద్దరిని ఎలా కూర్చున్నారో చూడండి.
ఆరుషి, ఆరుష.
పెద్ద మనుషుల్లాగా. ఇక్కడ కూడా మళ్ళీ నేను లడ్డు ఇవ్వను అని పరిగెడుతుంది ఆరుషి.
బేటా
అక్కడ కట్ట కనిపిస్తే కట్టతో ఆడుతుంది, కర్రసాము చేస్తుందంట ఆరుషి, నేర్చుకుంటుంది డైలీ.
తను తను ఏడుస్తుంది.
అలియాబాద్కి వెళ్ళినప్పుడల్లా ఆ కట్టెతోటి ఆడుతూనే ఉంటుంది. అయ్యయ్యో తనిక్ష చెయ్యి మీద ఎలా కూర్చుందో చూడండి ఆరుషి.
చెయ్యి.
నయ్యం ఇంకా ఏడవనే లేదు తనిక్ష.
నో. ఆ యా, ఇద్దరు దీంట్లో.
ఇక్కడ ఈ టాయ్ని చూసి ఆరుషి షాక్ అయింది ఫస్ట్, ఏంది ఎలా తిప్పుతుంది నడుము అని. దాన్ని చూసి అలాగే ఆరుషి కూడా తిప్పుతూ ఉంది. ఆరుషి సౌండ్ చేస్తుంటే ఆ టాయ్ కూడా సౌండ్ చేస్తుంటే ఫస్ట్ షాక్ అయింది. నాకు వచ్చి చెప్తుంది అది అలా ఉంటుంది ఏంటి అమ్మా అని. ఆ నెక్స్ట్ దాన్ని తల తిప్పుతుంది పాపం. అది ఊగిన కొద్దీ ఆరుషి కూడా నడుము ఊపుతూనే ఉంది. ఆ చిట్టి నడుమును ఊపుతా ఉంది ఆరుషి. మళ్ళీ స్టార్ట్. ఇక్కడ కూడా ఇద్దరు కాంపిటీషన్, మళ్ళీ ఇద్దరు కొట్లాడుతారేమో అని ముందే భయమేసి బయటికి తీసుకెళ్ళిపోయాయి వాళ్ళని. తనిక్ష ఆరుషి ఇద్దరు కొంచెం పెద్దగా అయితే ఈ గొడవలు తప్పుతాయండి మాకు. ఈ ఇద్దరు అండర్స్టాండింగ్తో ఆడుకుంటారేమో అని మేము అనుకుంటున్నాం. ఫ్యూచర్లో చూడాలిగా వాళ్ళిద్దరి గొడవలు ఆటలు చూడాలిగా. ఇక్కడ ఎక్కడ తనిక్ష ఆ కారుని తీసుకెళ్తుందేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని బయటికి వెళ్తుంది. మా వదిన ఇద్దరికీ కలిపి ఒకటేసారి అన్నం తినిపిస్తుందండి. తనిక్ష ఆ పెట్టుకో అనగానే దగ్గరకు వస్తుంది. ఆరుషి మాత్రం అస్సలు రావట్లేదు. ఇంకా ఆ అన్నాన్ని చూసి దూరంగా పారిపోతుంది. ఆరుషి చక్కగా ఎప్పుడు తింటుందో ఏమో. మీరు కామెంట్ చేయండి పిల్లలకి ఫుడ్ ఎలా తినిపించాలి అనేది.
Arushi
అంటే చేత్తో అని చెప్పకండి.
తెచ్చుకో. One finger one finger tap tap tap, two finger two finger cuts cuts cuts.
మా పాప తింటే మంచిగా తింటుంది, తినకపోతే అస్సలు తినదే తినదు. దానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి మీరు.
Peekaboo peekaboo.
మాకు చెప్పులు కనిపిస్తే పండగనే పండగ. ఇక చెప్పులు వేసుకుంటుంది, నడుస్తూ ఉంటుంది. అలా చూస్ చేసుకుంటుంది ఏ చెప్పులు వేసుకోవాలి అని. పింక్ చెప్పులు నచ్చినాయి అనుకుంటా, ఆ చెప్పులు వేసుకొని ఆ కర్రసాము చేస్తుంది ఇక ఆరుషి.
గ్లాస్లో తాగుతుంది కదా అంటే బాటిల్ మాన్పి.
ఇక్కడ కనిపించేది మా చిన్న మేనత్త అండి, మా డాడీ వాళ్ళ సిస్టర్ అండి, ఫోర్త్ సిస్టర్. మొత్తం మా డాడీ వాళ్ళు four members, four boys, four girls, టోటల్గా ఎయిట్ మెంబర్స్ అండి. తిను లాస్ట్ మేనత్త, అందట్లో ఎయిట్ మెంబర్స్లో ఎయిత్ మెంబర్ మా మేనత్త. సో తను కూడా వచ్చింది అలియాబాద్కి, మేము వచ్చినామని మమ్మల్ని చూడ్డానికి వచ్చిందండి. సో
రే
ఆహా, ఒకరి తర్వాత ఒకరు మా ఇంట్లో కర్రసాము నేర్చుకుంటుంది తనిక్ష కూడా. మా ఇంట్లో ఇద్దరు ప్లేయర్స్ అండి, ఒకరు ఆరుషి, ఒకరు తనిక్ష. ఆరుషి ఏది చేసిన తర్వాత అది తనిక్ష కూడా చేస్తుంది. ఫస్ట్ తను చేస్తుంది, సెకండ్ తనిక్ష. మాకు మంచిగా ఉందండి. మాకు ఈ ఇద్దరు పిల్లలతోటి ఫుల్ టైంపాస్ అవుతుంది. డే మొత్తం ఎలా గడిచిపోతుందో కూడా మాకు తెలియదు ఇద్దరు ఒకటే దగ్గర ఉంటే.
పప్ప మామ మామేడి మామ లిప్పు నేను పడుకుంటాను మామ నీతో ఆడుకోవా?
కర్రసాము అయిపోయింది, చెప్పులు అయిపోయినాయి ఆరుషికి. ఇప్పుడు సాక్స్ల దగ్గరికి వెళ్తుంది. సాక్సులు తీసుకొని వేసుకోవడానికి ట్రై చేస్తుంది ఇక.
బయట పిల్లలిద్దరూ ఆడి ఆడి అలసిపోయారండి. ఎక్కడ సేద తీర్చుకుంటున్నారో చూడండి మీరే. మీకు మీ మేనమామల గురించి అండ్ మీ పిల్లలకి మీ బ్రదర్స్కి ఉన్న అనుబంధం గురించి కామెంట్ చేయండి. మా పిల్లలు ఎంచక్క మంచిగా ఆడుకుంటారండి. మా హస్బెండ్తో అయినా మా అన్నతో అయినా ఇద్దరు కంఫర్ట్గా ఆడుకుంటారు. చూడండి ఇద్దరు ఎలా కూర్చున్నారో మా అన్న మీద. పాపం మా అన్న బలి, ఇద్దరుంటే ఇక రచ్చ రచ్చ చేస్తారు. అక్కడ ఆఫీస్ వర్క్ చేస్తుంటే ఒకరి తర్వాత ఒకరు ఇక ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళి దాన్ని నొక్కుతూ ఉంటారు. మా ఇంట్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుందండి. చూడండి ఎలా చేస్తున్నారు. అయిపోయింది. డ్యాన్స్ చేసుకుంటూ ఆ డబ్బా తీసుకొచ్చింది. ఆ డబ్బా తీసుకొచ్చి తనిక్షకి ఇచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళి ఉల్లిపాయలు అవన్నీ ఎలా పడేస్తుందో చూడండి. హాల్ మొత్తం చేసింది. ఆ డ్రెస్సింగ్ టేబుల్ కింద, మంచాల కింద ఉల్లిగడ్డలు, క్లిప్పులు. అబ్బా, ఉల్లిగడ్డలు ఏమో బెడ్రూమ్లో ఉంటాయి, ఆ క్లిప్పులు ఐటమ్స్ ఏమో కిచెన్లో ఉంటాయి. మేము వెళ్ళిపోయిన తర్వాత వారం రోజుల దాకా మా మా వదినకి దొరుకుతాయంట. ఎక్కడెక్కడో పెట్టేసి వస్తుంది ఆరుషి. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా అండి? మీ ఇల్లుని ఎంత గోలగా చేస్తారో కామెంట్ చేయండి. ఈమె కథలు చూడండి ఆరుషి. ఆ ఉల్లిగడ్డలు హాల్లో పడేసి అయ్యో పడిపోయినాయి అని చెప్తుంది వాళ్ళ మామకి. ఏం చేస్తాడు, ఇంకా తేపోరా, ఇంకా పడేపో అని అంటుండు మా అన్న కూడా.
ఇక్కడ పిల్లలకి ఫుడ్ రెడీ అవుతుంది, అలాగే మా ఫుడ్ కూడా రెడీ అవుతుందండి. మేము బగారన్నం చేసుకుంటున్నాం. అందులో అన్ని ఆకులు కనిపిస్తున్నాయని అనుకోకండి, అదంతే ఇక. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.